పెదయాదర గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో మరి ఒకసారి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించుకుందామంటే మొట్టమొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహానికి పూలమాలలు వేసుకుని ప్రారంభించుకుందామని చెప్పి మరి బాలశౌరి గారు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చినటువంటి ఈ సందర్భంలో మరి ఇప్పుడే బాలశౌరి గారు విషయాలన్నీ కూడా చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి ఈరోజు మనం అందరం కూడా ఘనమైన నివాళులు అర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ రాజ్యాంగాన్ని మనకు ఇవ్వడం వల్లే ఇవాళ మనం ఎంతో కొంత స్వేచ్ఛతో ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే ఆ రాజ్యాంగం యొక్క కారణం. తిరిగి ఈ రాష్ట్రంలో ఆ రాజ్యాంగానికి తూట్లు పడతా ఉన్నాయి. తిరిగి ఆ రాజ్యాంగాన్ని మనం మరి మళ్ళీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దానికోసం ఈ ఎన్నికల్లో చూసాం, ఈ 5 సంవత్సరాలు స్వేచ్ఛగా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. దళితుల మీదే దాడులు. డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినటువంటి పాపానికి ఒక దళిత డాక్టర్ని మరి చిత్రహింసలు చేసి అతని మరణానికి కారణమైంది ఈ ప్రభుత్వం. అదే కాదు, ఎక్కడ చూసినా ఒక ఎమ్మెల్సీ అనంతబాబు సొంత డ్రైవర్, దళిత డ్రైవర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ ఇస్తే కేసు లేకుండా అతని పోలీసులు వచ్చి ఊరేగిస్తారు. ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యానికి విలువలు లేవు. పోలీసులు ఎలా వాళ్ళు చెప్తే అలా నడుచుకుంటా ఉన్నారు. ఇవాళ దళితులకు రావాల్సినటువంటి 27 పథకాలని ఇవాళ ఈ ప్రభుత్వం కట్ చేసింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇవాళ ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, ఎస్సీ సప్లాన్ నిధులు ఉంటాయి మనకి. గతంలో మనం ఈ రోడ్లన్నీ వేయగలిగామంటే ఆ రోజున ఎస్సీ సప్లాన్ నిధులు తీసుకొచ్చి ఈ రోడ్లన్నీ చేసి 5 సంవత్సరాల్లో మొత్తం ఎస్సీ సప్లాన్ నిధులు అనేది లేకుండా చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఇలా చాలా ఆ రోజు ఇన్నోవా కార్లు ఇచ్చాం. ఎస్సీ సోదరులు ఇల్లు కట్టుకుంటే 50,000 రూపాయలు అదనంగా ఇచ్చాం. కార్పొరేషన్ నుంచి 2 లక్షలు, దాదాపు 1,25,000 సబ్సిడీతో ఇప్పించాం. వలలు, బోట్లు కొన్ని చోట్లయితే చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ విదేశీ విద్య, ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద విదేశీ విద్య స్కీమ్ పెట్టి విదేశాలకు పంపించాం. ఈ 5 సంవత్సరాల్లో ఎవరిని పంపించకుండా చివరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్య పేరు కూడా మార్చుకుని జగనన్న విదేశీ విద్యను పెట్టుకున్నాడంటే అంబేద్కర్ గారి పట్ల ఈ ముఖ్యమంత్రికి ఎంత గౌరవం ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అని కూడా దళిత సోదరులందరూ కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఈ ఎన్నికల్లో మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. 13 లక్షల కోట్ల అప్పులైంది, ఉద్యోగాలు లేవు, యువతకు ఉద్యోగాలు లేవు, ఆడబిడ్డలకు రక్షణ లేదు, మన ఆస్తులన్నీ కూడా దోచేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. అలాగే మరి కాసా సంస్థ నిర్మించినటువంటి ఇళ్ళే మన ఈ కాలనీ పెదపట్నం, మరి ఏదైతే ఇవాళ పెదయాదరలో ఉన్నటువంటి ఈ దళిత వాడలో ఆనాడు కాసా సంస్థ నిర్మించిన ఇళ్ళే. అవి చూస్తా ఉంటే బీట్లు మారిపోతా ఉన్నాయి. ఖచ్చితంగా బాలశౌరి గారు కూడా రేపు మనకు సహకరిస్తారు కాబట్టి మనం అందరం కలిసి రేపు ఇల్లు కట్టుకోవాలన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి ఇళ్ళన్నీ కూడా కట్టిద్దామని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, స్థలాలు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే నేను ఇంటి ముందు వస్తా ఉంటే ఒకే ఇంట్లో ముగ్గురు కుటుంబాలు ఉన్నారు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి 2 సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు నిర్మాణం చేద్దామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ, అలాగే మనకి చెరువులు ఇచ్చారు గతంలో వాడపాలెం దగ్గర దాదాపు 500 ఎకరాలు. మరి ఇక్కడ ముఖ్యంగా మన ఎస్సీ సోదరులకు సంబంధించి మరి ఇచ్చినటువంటి తుమ్మలపాలెంలో కానీ, అలాగే వాడగొయ్యలో కానీ, చిన్న యాదవలో కానీ, పెద్ద యాదవలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆ రోజుల్లో చెరువుల నిమిత్తం ఇచ్చారు. దానికి వాడపాలెం కూడా దారి లేదు కాబట్టి ఖచ్చితంగా రేపు పార్లమెంట్ సభ్యులుగా మరి బాలశౌరి గారు గెలిచిన వెంటనే పార్లమెంట్ సభ్యుల నిధులతో రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా కలిపి మీకు బాట వేపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తూ, ఖచ్చితంగా ఎందుకంటే బాలశౌరి గారు లాంటి నాయకుడు మనకు అవసరం. గతంలో మరి కొనకళ్ళ నారాయణరావు గారు ఉన్నప్పుడు మనం కూడా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. అయితే పొత్తులో భాగంగా ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి మరి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కానీ Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు పిలిపించారు. దానిలో భాగంగా ఇవాళ జనసేన తరఫున మరి బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. బాలశౌరి గారు కూడా మన సుపరిచితులే. గతంలో మరి తెనాలి కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఎంపీగా ఇదంతా కూడా దాని కిందే ఉంది. అప్పుడు ఏ రకంగా వారు చేశారో మనకు తెలుసు. ఇప్పుడు ఎంపీ అయినా కనీసం ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా అడుగు పెట్టకుండా చేశాడు పేర్ని నాని గారు. ఎంపీగా ఆయన గెలిపించుకున్న మనకి ఆయన కూడా మన దగ్గర రానివ్వకుండా చేశారు. ఖచ్చితంగా ఇవాళ దానికోసం ఆయన బయటకు వచ్చి మనకి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని మన కోసం ముందుకు వచ్చినటువంటి బాలశౌరి గారికి గ్లాసు గుర్తుపై ఓట్లు వేసి అఖండ ఘన విజయాన్ని చేకూరుద్దాం. అలాగే అసెంబ్లీకి సైకిల్ గుర్తు, ఖచ్చితంగా ఈ రెండు గుర్తుల్ని మొట్టమొదట ఏదైతే మన పోలింగ్ బూత్లకు వెళ్ళగానే మొట్టమొదటి ఉండేది పార్లమెంట్ ఉంటుంది, దాన్ని సైకిల్ గుర్తు మీద వేసుకుందాం. రెండోది గాజు గ్లాస్ గుర్తు మీద వేసుకుందాం. రెండోది మరి అసెంబ్లీ ఉంటుంది కాబట్టి దాన్ని సైకిల్ గుర్తు మీద వేసుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. అతి ముఖ్యమైనది ఇళ్ళకి మంచినీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు. మరి బాలశౌరి గారు ఇందాక చెప్పారు, జలజీవన స్రవంతి కింద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కలిపి ప్రతి ఇంటికి మంచినీళ్ళు కూడా మన ఇంట్లోనే పంపు తిప్పుకునే విధంగా నీళ్లు వచ్చే విధంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి హామీ ఇస్తూ అందరూ ఏమా పంచుల పంపు కావాలా చెప్పాలి, మంచినీళ్ళు కుళాయమ్మా మరి ఇంటింటి తిరిగి చెప్పండి, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఇంటింటికి పంపిద్దాం, ఓకేనా? ఇప్పుడు చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఇంటింటికి ఆ పాంప్లెట్లు కూడా వస్తాయి. సూపర్ 6 ప్రోగ్రామ్ అమ్మ, ప్రతి మహిళకి 1500 ఇస్తారు. 1వ తారీఖు మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఏ రకంగా ఇస్తారు, 1500 ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిన్న వాళ్ళకి ఇస్తారు. అలాగే 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చెప్పిన, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ప్రతి ఒక్కరికి ఇంటికి తీసుకొచ్చి మనకి ప్రతి సంవత్సరం ఇస్తారు. అదే కాకుండా 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా మీకు అందించడం జరుగుతుంది. బస్సు ప్రయాణం మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే జిల్లాలో ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. ఇక్కడి నుంచి బందర్ వెళ్ళాలంటే మీకు బస్సు ఎంతమ్మా? బస్ ఛార్జ్ ఎంత? ఆటో 50 రూపాయలు. వెళ్ళి రావాలంటే రేపు ఉచితంగా వెళ్ళి రావచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వచ్చేయచ్చు, పొద్దున్న సాయంత్రం. అట్లాగే వ్యవసాయం అంటే ప్రతి ఒక్కరికి 20,000 రూపాయలు, 20,000.